ప్రజా చైతన్యం లేని చోట, ప్రజా చైతన్యం లేని చోట నీచులదే రాజ్యం. ప్రజలు చైతన్యవంతులై ఎదిరించిన చోట వీరులదే రాజ్యం అని ఒక మహనీయుడు చెప్పిండు, నేను చెప్తాను. కాబట్టి ఇవాళ మనందరికీ తెలుసు, ఈ సమాజంలో మెజార్టీ ప్రజలుగా ఉండి ప్రజాస్వామ్యంలో మెజార్టీ ప్రజలదే రాజకీయ అధికారం అని చెప్పి మనం రాజ్యాంగాన్ని రాసుకొని మెజార్టీ ప్రజలు మైనార్టీ ప్రజలతోటి పాలించబడుతున్నారు. కాబట్టి నిజమైనటువంటి మెజార్టీ ప్రజలకు రాజకీయ అధికారం అందివ్వాలని చెప్పి మనల్ని చైతన్యం చేయడానికి వారు చైతన్య రథం మీద దిలీప్ గారు పనిచేస్తున్నందుకు అందరం కూడా ముక్తకంఠంతో వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. దిలీప్ గారంటే, కేసీఆర్ గారంటే మనందరం భయపడతాం, కానీ దిలీప్ గారంటే కేసీఆర్ భయపడతాం. మరి ఏందో ఆ రహస్యం ఉత్తుత్తగా భయపడటం కాదు. అరే లుచ్చా లంగా తాగుబోతని కూడా డైరెక్ట్ తిట్టినా కూడా పల్లెత్తు మాట ఈ రోజు వరకు అనలే కేసీఆర్. ఎందుకంటే వారి జాతకం మొత్తం వీరి అరచేతిలో ఉంది. సరదాగా చెప్పే మాట కాదు. ఢిల్లీలో రకరకాల జాతీయ స్థాయి పార్టీలలో ప్రభుత్వ అధికారులతోటి కేసీఆర్ని కలిపినటువంటి చరిత్ర వారికి ఉంది. డిఎఫ్ఓగా మన ప్రాంతంలో మరి ప్రభుత్వ అధికారిగా పనిచేసిన అనుభవం ఉంది. అట్లాగే మాధవరెడ్డి గారి దగ్గర పిఏగా అన్ని జిల్లాలతోటి అన్ని అధికారులతోటి ప్రభుత్వ అధికారులతో సంబంధాలు ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఉంది, టీఆర్ఎస్ పార్టీతో సంబంధం ఉంది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఓడగొట్టడానికి రేవంత్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి ఆయుధాలు మొత్తం వీరి దగ్గర నుంచే పోయినాయి. ఏం సార్ ఏమంటారు?
కష్టపడ్డాం, కరెక్టే. మేము కూడా
పోయినాయి. అయితే లాస్ట్ పరిస్థితి ఏమైందంటే ఓడ దాటే వరకు ఓడ మళ్ళీ అయ్యిండు.
ఓడవాలి.
ఇవాళ సారు సరే ఏదేమైనా ఆయన గుర్తించినా గుర్తించకపోయినా వారి అనుభవాలు మొత్తం ఆయన తీసుకున్న విషయం లోకమందరికీ తెలుసు. అయినా కూడా ఇవాళ మనిషికి అవమానకరమైన జీవితం ఆకలి కన్నా నరకం అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారు. మనిషి ఆకలైనా భరిస్తాడు కానీ అవమానాన్ని భరించడు. కాబట్టి ఇవాళ 2 సంవత్సరాలైనా కూడా మనల్ని అన్ని రకాలు ఉపయోగించుకొని అన్ని రకాల మేధస్సు ఉన్నటువంటి మనల్ని ఈ ప్రజలకు ఎంతో అంతో సర్వీస్ చేయడానికి అధికారంలోకి వచ్చి కూడా వారు ఏమాత్రం కూడా వీరిని గుర్తింపులోకి తీసుకోకపోతే ఇవాళ నీ గుర్తింపు నాకు అవసరం లేదు అని చెప్పి ఆత్మగౌరవంతో ఇవాళ ఏ పదవి కోసం ఆశించకుండా బయటకు వచ్చినందుకు మరోసారికి వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. అయితే బయటకు వచ్చి ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? మళ్ళీ మనలాంటి మెజార్టీ ప్రజలకి అధికారం అందియాలంటే ఈ ప్రజాస్వామ్యంలో ఈ ప్రజాస్వామ్యంలో రాజకీయ అధికారమే అన్నింటికి ఫైనల్ మార్గం కాబట్టి ఇవాళ మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి సార్. ఇవాళ సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలకు పరిష్కారం, అన్ని సమస్యలకు పరిష్కారం రాజకీయ అధికారమే కాబట్టి ఈ రాజకీయ అధికారాన్ని బీసీలకు అందియాలి, దాంట్లో నా వంతు పాత్ర నేను ఉండాలి అని చెప్పి వారు మన కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారు నిజంగా బ్రాహ్మణ కులంలో పుట్టారు. అసలు ఇవాళ ఈ సమాజం సర్వనాశనం కావడానికి బ్రాహ్మణవాదమే మనువాదం. మనువాదం. ఓ, వచ్చారా? మీరు వచ్చారా? నేను మిమ్మల్ని రోడ్లో మా సార్ని చూస్తాను.